గుడ్ మార్నింగ్ పిల్లలు. ఇప్పుడు నాలుగవ పద్యము నేర్చుకుందాం. మరి నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టడేలా, చదువ పద్యమరయ చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. మరొకసారి చెప్పుకుందాం. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టడేలా, చదువ పద్యమరయ చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావము చెప్పుకుందామా. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు. మన దగ్గర మంచి రత్నము ఒక్కటి ఉన్నా సరిపోతుంది. అంటే రత్నము అంటే వజ్రము, వైఢూర్యములు అంటారు కదా, అలాంటి వజ్రము ఒక్క వజ్రమున్నా, ని నిజమైన రత్నము ఒక్కటి ఉన్నా సరే మనకు సరిపోతుంది. తలుకు బెలుకు రాళ్ళు తట్టడేలా, రంగురాళ్ళు అంటాం కదా, అలాంటి రంగురాళ్ళు ఒక తట్టెడు ఉన్నా సరే మనకేమి ఉపయోగం ఉంటుంది? ఏదైనా ఉపయోగం ఆ రంగురాళ్ళ వల్ల? చూసి మురిసిపోయి కొట్టడం తప్ప దేనికి ఉపయోగపడవు. అదేవిధంగా చదువు పద్యమరయ చాలదా ఒక్కటి, మనకు నీతిని నేర్పే పద్యము, చాటు పద్యము అని కూడా అంటారు. మనకు నీతిని నియమాలను గురించే మంచి పద్యము ఒక్క పద్యం తెలుసుకొని దానిని ఆచరించినా సరిపోతుంది అని ఈ పద్యం యొక్క భావం అన్నమాట. మరొకసారి వినండి. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టడేలా, చదువ పద్యమరయ చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యాన్ని మీరు మళ్ళీ మళ్ళీ నేర్చాలి మరి, ఓకేనా? Thank you.